వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్ లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
అమెరికాలో పోలీసుల కాల్పుల్లో తెలంగాణ యువకుడు మృతి చెందాడు. సెప్టెంబర్ 3వ తేదీన తన రూమ్మేట్తో గొడవ జరిగింది. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. నిజాముద్దీన్ను పోలీసులు కాల్చి చంపినట్టుగా సమాచారం వస్తోంది. మృతుడు మహబూబ్ నగర్ జిల్లావాసి. కాలిఫోర్నియాలో ఈ ఘటన జరిగింది. ఆలస్యంగా ఇప్పుడు బయటకు వచ్చింది. అమెరికాలో పోలీసులు ఎంత కఠినంగా ఉంటారో చెప్పాల్సిన పనిలే. తేడా వస్తే మాటల కంటే వారి తూటాలే ఎక్కువగా మాట్లాడతాయి. వారు జరిపిన కాల్పులకు తెలుగు యువకుడు బలయ్యాడు. తెలంగాణ వాసిని అమెరికా పోలీసులు కాల్చి చంపేశారు. అతన్ని చంపడానికి కారణం తన రూమ్మేట్తో గొడవని తెలుస్తోంది. సెప్టెంబర్ 3వ తేదీన ఈ ఘటన జరిగింది. ఇప్పుడు ఆలస్యంగా ఈ వార్త బయటకు వచ్చింది. మహబూబ్ నగర్ రామయ్య బౌలికి చెందిన మహమ్మద్ నిజాముద్దీన్ ఉన్నత విద్య కోసం 2016లో అమెరికా వెళ్ళాడు. ఫ్లోరిడా కళాశాల నుంచి మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసిన తర్వాత అతను ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్గా పనిచేస్తా ఉన్నాడు. ఆ తర్వాత పదోన్నతి పొందిన అతను కాలిఫోర్నియాకు వెళ్ళాడు. ఈ నెల 3వ తేదీన అతడి రూమ్మేట్తో నిజాముద్దీన్కు గొడవ జరిగినట్టుగా సమాచారం ఉంది. దీంతో ఇరుగు పొరుగు వారి నుంచి పోలీసులకు డిస్టర్బ్ కాల్ వచ్చింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులకు ఓ ఇంట్లో గొడవ జరుగుతున్నటువంటి శబ్దాలు వినిపించాయి. పోలీసులు తలుపులు బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్ళి చూడగా నిజాముద్దీన్ తన రూమ్మేట్తో గొడవ పడతా ఉన్నాడు. మారణ ఆయుధాలతో దాడి చేసుకున్నట్టు గుర్తించారు. పోలీసులు చెప్పినా వినిపించకపోవడంతో కాల్పులు జరపగా నిజాముద్దీన్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఎయిర్ కండిషనర్ విషయంలో రూమ్మేట్తో జరిగినటువంటి గొడవ కారణంగా దాడి జరిగిందని మృతుడి బంధువు ఒకళ్ళు ఈ సమాచారం తెలుస్తోంది. ఈ ఘటన జరిగి 15 రోజులు కావస్తున్నా కుటుంబ సభ్యులకు మాత్రం ఆలస్యంగా తెలిసొచ్చింది. నిజాముద్దీన్ స్నేహితుడు తల్లిదండ్రులకు సమాచారం అందించాడు. కొడుకు మరణ వార్త విని ఆ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. తన కొడుకు మృతదేహాన్ని భారతదేశానికి తీసుకురావడానికి సాయం చేయాలని నిజాముద్దీన్ తండ్రి హసనుద్దీన్ కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్కు ఒక లేఖ రాశారు. తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా అభ్యర్థించారు. ప్రస్తుతం నిజాముద్దీన్ మృతదేహం కాలిఫోర్నియాలోని ఒక ఆసుపత్రిలో ఉంది. అయితే ఈ ఘటనకు సంబంధించి చాలామంది ఇంకా పూర్తి సమాచారం తెలియలేదు. అసలు వాస్తవ పరిస్థితులు ఏంటి, నిజంగా రూమ్మేట్తో గొడవే కారణమా లేకపోతే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా, ఇంకా పూర్తి స్థాయిలో అది అమెరికాలో జరిగింది కాబట్టి పూర్తి సమాచారం రావాల్సి ఉందని చెప్తున్నారు. నిజంగా గొడవ జరుగుతుంటే పోలీసులు అక్కడికి వెళ్ళి ఆపాలి, పోలీసులు ఆ గొడవను పూర్తిగా సద్దుమణిగేలా చేయాలి. పరిస్థితి శృతి మించితే పోలీసులు మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేయొచ్చు అక్కడికి వెళ్ళి. కానీ కాల్చి చంపడం అనేది చాలా కర్కశంగా వ్యవహరించారు అని సమాచారం వస్తోంది. అమెరికాలో పోలీసులు చాలా కఠినంగా ఉన్నారు. తేడా వస్తే వాళ్ళు తూటాలు దింపడమే పనిగా పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళు అమెరికా వాడిని కాదు కదా కాల్చింది, అమెరికా పౌరుడైతే వాళ్ళు కాల్చకపోయి ఉండొచ్చు అని చెప్పి అక్కడున్న మరికొంత తెలుగు వాళ్ళు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మన తెలుగువాడు కాబట్టి, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి వీళ్ళు గొడవ జరుగుతుంది, ఇది మనవాడు కాదు అన్న ఉద్దేశంతో కాల్ చేసుకుంటారు. వాళ్ళు కాల్చడం చాలా ఈజీ, చాలా ఈజీగా మంచినీళ్ళు తాగినంత ఈజీగా వాళ్ళు మనుషుల్ని కాల్చి చంపేస్తూ ఉంటారు. దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి విషయం. మన ప్రధాని ఇక్కడ పాలకులతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న కూడా ఒక చంద్రమౌళి నాగమల్లయ్య అని చెప్పి ఒక వ్యక్తిని, మన భారతీయుడిని చాలా దారుణంగా తల నరికి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. క్రైమ్ బాగా పెరుగుతుంది. ఒక పక్క పోలీసులు కూడా చట్టాన్ని పూర్తిగా అక్కడి చట్టాలకు అనుగుణంగా కాకుండా చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఈ విధంగా కాల్చి చంపడం ఎంతవరకు సమంజసం అని కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సెప్టెంబర్ 3వ తేదీన ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. రూమ్మేట్తో గొడవ ఇది జరిగింది. ఇప్పుడు ఆలస్యంగా ఈ ఘటన వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మహబూబ్ నగర్ రామయ్యబోలికి చెందిన మహమ్మద్ నిజాముద్దీన్ ఉన్నత విద్య కోసం 2016లో అమెరికా వెళ్ళాడు. అతను ఫ్లోరిడా కళాశాల నుంచి మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశాడు. తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తా ఉన్నాడు. ఆ తర్వాత పదోన్నతి మీద ఆయన కాలిఫోర్నియాకి వెళ్ళిన పరిస్థితి ఉంది. అతడి రూమ్మేట్తో ఏదో గొడవ జరిగింది. ఆ గొడవ జరుగుతున్న సమయంలో చాలా దారుణంగా కొట్టుకుంటా ఉన్నారు. ప్రాణాలు పోగొట్టుకునే స్థాయిలో ఆ గొడవ జరుగుతున్నట్టుగా సమాచారం రావడంతో ఇరుగు పొరుగు వాళ్ళు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఉండడంతో వాళ్ళు వచ్చేసరికి ఆ గొడవ పడుతున్నటువంటి ఆ సీన్ చూసి వీళ్ళు కాల్చారు అని చెప్తా ఉన్నారు. మరి ఏం జరిగిందనేది వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ కేసుకు సంబంధించి అక్కడ ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది.